వైసీపీ పార్టీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తర్వాత వినపడిన పేరు విజయసాయిరెడ్డి. కానీ ఆయన స్థానాన్ని ఆక్రమించి పార్టీలో అన్నీ తానే మారిన వ్యక్తి sajjala ramakrishna reddy. ఈయన పేరు వింటే వైసీపీ నేతలంతా అపర చాణక్యుడు అని చెబుతారు. కానీ ప్రతిపక్షాలు ఆయనంటే గిట్టని వాళ్ళు చెప్పే మాట మాత్రం శకుని అంటారు. ఓ సాధారణ జర్నలిస్టుగా మొదలైన సజ్జల మీడియాకు హెడ్గా ఎలా మారారు? ఏకంగా సీఎంకు ప్రధాన సలహాదారుడిగా ఎలా మారారు? వైసీపీ ఓడిపోవటానికి కారణం సజ్జల రామకృష్ణానే కారణమా? Watch the story. Sajjala Ramakrishna Reddy Kadapa జిల్లాలోని సింహాద్రిపురం మండలం ముసాల్ రెడ్డిపల్లిలో పంతొమ్మిది వందల యాభై ఎనిమిది జూన్ పదహారున జన్మించారు. తండ్రి సజ్జల సుబ్బారెడ్డి, తల్లి పార్వతి. ys jagan ఇలాకా అయిన పులివెందులలోనే సజ్జల స్కూలింగ్ కంప్లీట్ చేశారు. సజ్జలకు ఇద్దరు అన్నయ్యలు, ఒక అక్క ఉన్నారు. తల్లిదండ్రులకు చివరి సంతానంగా పుట్టారు సజ్జల రామకృష్ణ. తండ్రి సాధారణమైన ఉద్యోగి, పోస్ట్ మాస్టర్గా పనిచేశారు. ఆర్థికంగా కష్టాలు ఉన్నప్పటికీ పిల్లలందరినీ పెద్ద చదువులు చదివించాలని అనుకున్నారు. ఇక సజ్జల కడపలోని ప్రభుత్వ పాఠశాలలోని టెన్త్ కంప్లీట్ చేశారు. ఆ తర్వాత ఇంటర్ కూడా ప్రభుత్వ కాలేజీలోనే పూర్తి చేశారు. ఆ తర్వాత కడప ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాలలో బీఏ డిగ్రీ కంప్లీట్ చేశారు. ఇక డిగ్రీ అవగానే జర్నలిస్టుగా కెరీర్ స్టార్ట్ చేయాలని అనుకున్నారు. అలా sajjala ramakrishna reddy తన పాత్రికేయ వృత్తిని ఈనాడులో సబ్ ఎడిటర్గా ప్రారంభించారు. అంటే ఒక రకంగా చెప్పాలనుకుంటే సజ్జల ప్రయాణం మొదలైంది ఈనాడు నుంచే. ఇక ఆ తర్వాత ఆంధ్రభూమిలో సబ్ ఎడిటర్గా పనిచేశారు. ఇక కొత్తగా మొదలుపెట్టిన ఉదయం దినపత్రికలో అంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో చీఫ్ సబ్ ఎడిటర్గా మారారు. అలాగే ఉదయం దినపత్రికలో డెస్క్ ఇన్ఛార్జ్గాను, రిపోర్ట్స్ బ్యూరో ఇన్ఛార్జ్గాను పనిచేశారు. అయితే సజ్జల ఎక్కడ పనిచేసినా అతని మార్కు చాలా క్లియర్గా కనిపించేది. అయితే ఉదయం దినపత్రిక మూతపడిన సమయంలో ఉద్యోగ సంఘాన్ని వెనక ఉండి నడిపించింది కూడా ఆయనే అంటారు. ఉదయం ఉద్యోగాల సంఘానికి ఒక రకంగా ఆయన సలహాదారుగా పనిచేశారు. పైకి మాత్రం చాలా సున్నితంగా కనిపించేవారు. కానీ వెనకుండి అంతా నడిపించింది మాత్రం సజ్జల అని చెబుతారు. ఇక ఉదయం మూతపడిన తర్వాత సజ్జలకు ఉన్న కాంటాక్ట్స్తో గ్రానైట్ వ్యాపారం మొదలుపెట్టారు. అలా ఓ పక్క గ్రానైట్ వ్యాపారం చేస్తూనే దూరదర్శన్కు కొన్ని టీవీ సీరియల్స్ కూడా తీశారు. ఇదిలా ఉండగా ys jagan రెండు వేల పద్నాలుగులో సాక్షి దినపత్రికను ప్రారంభించారు. దానికి sajjala ramakrishna reddy ఎడిటోరియల్ డైరెక్టర్గా పనిచేశారు. ఇది సులభంగా ఏమీ జరగలేదని అంటారు సజ్జల గురించి తెలిసిన వాళ్ళు. సజ్జల జర్నలిస్టుగా ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి కంటిలో సజ్జల పడటం, ఆ పరిచయం కాస్త ఫ్రెండ్షిప్గా మారింది. సాక్షిని మొదలుపెట్టినప్పుడు ఎడిటోరియల్లో ఖచ్చితంగా అన్నీ తెలుసుకున్న వ్యక్తులే ఉండాలని జగన్ అనుకున్నారు. అలా సజ్జల గారిని ఏరి కోరి ఎడిటోరియల్ డైరెక్టర్గా అపాయింట్ చేశారు జగన్. ఇక రెండు వేల పద్నాలుగు వరకు సాక్షిలోనే పనిచేశారు సజ్జల. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించిన తర్వాత రాజకీయాల్లో కీలక పాత్ర పోషించటం ప్రారంభించారు సజ్జల. ఓవైపు సాక్షి ఎడిటోరియల్ డైరెక్టర్ బాధ్యతలు నిర్వహిస్తూనే మరోవైపు వైసీపీ రాజకీయ సలహాదారుగా, ys jagan రాజకీయ సలహాదారుగా పనిచేస్తూ వచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత సాక్షి మీడియాకు senior journalist K Ramachandramurthy editorial డైరెక్టర్గా అపాయింట్ అయ్యాక సజ్జల పూర్తిగా సాక్షి నుంచి తప్పుకున్నారు. అయితే సజ్జల రాజకీయ ప్రస్థానం మొదలు కావటానికి ముఖ్య కారణం వైఎస్ రాజశేఖర్ రెడ్డి అకాల మరణమని చెబుతుంటారు. ఆయన మరణం తర్వాత వైఎస్ జగన్కు కీలక సమయాల్లో సలహాలు ఇవ్వటం మొదలుపెట్టారు. అలా జగన్కు మరింత దగ్గరయ్యారు సజ్జల. వైఎస్ మరణానంతరం జగన్ జైలులో ఉన్నా బయట ఉండి అంతా నడిపించింది సజ్జలనే. చివరికి రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చాక వైఎస్ఆర్సీపీ రాజకీయ కార్యదర్శిగా, ప్రధాన కార్యదర్శిగా, రాజకీయ వ్యూహకర్తగా పనిచేశారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ప్రభుత్వ సలహాదారుగా నియమితులయ్యారు. అదే సమయంలో ys jagan రాజకీయ కార్యదర్శిగా కూడా పనిచేశారు. ఇక వైసీపీ అధికారంలోకి రాగానే తెలుగుదేశం పార్టీపైన, ఆ పార్టీ అధినేత chandrababu పైన తనదైన రీతిలో విమర్శలు గుప్పించేవారు. అయితే ప్రభుత్వ సలహాదారుడి స్థానంలో ఉండి రాజకీయాలు మాట్లాడవచ్చా, ఓ రాజకీయ పార్టీ తరపున వకాల్తా పుచ్చుకొని మాట్లాడవచ్చా అనేది వివాదంగా మారింది. అయినప్పటికీ సజ్జల వెనక్కి తగ్గలేదు. ఇక జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన ఎన్నో పథకాల రూపకర్త సజ్జల అని చెప్పారు. జగన్ని టార్గెట్ చేయాలి అంటే ముందు సజ్జలని పడగొట్టాలని పసిగట్టిన ప్రతిపక్షాలు సజ్జల టార్గెట్గా విమర్శలు మొదలుపెట్టారు. షాడో సీఎం అని కూడా అనేవారు. ఇదిలా ఉండగా టీడీపీ కార్యాలయాలపై వైసీపీ కార్యకర్తలు దాడి చేసినప్పుడు మొదటిసారిగా మీడియాను అడ్రస్ చేసింది sajjala ramakrishna reddy. టీడీపీ నేత పట్టాభి చేసిన వ్యాఖ్యలపై విరుచుకుపడ్డారు. ఆ వ్యాఖ్యల పట్లే దాడులు జరిగాయని అన్నారు. ఇక రాష్ట్రాన్ని నడిపించింది జగన్ కాదని, జగన్ని ముందు నిలబెట్టి వెనకుండి నడిపించిందంతా సజ్జల అని ఎన్నో విమర్శలు వచ్చాయి. దీనికి తోడు సచివాలయంలో ఆర్థిక మంత్రి కానీ ఉన్నతాధికారి కానీ కనిపించరు, కానీ సజ్జల రామకృష్ణారెడ్డే కనిపిస్తారని ఏపీ ఉద్యోగ సంఘాల నాయకులు సైతం అన్నారంటే అర్థం చేసుకోవచ్చు వైసీపీ పాలనలో ఆయన ఏ మేరకు చక్రం తిప్పారో అని. ఉద్యోగుల పీఆర్సీ విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు రేగినప్పుడు ఆ బాధ్యతను సజ్జలకే అప్పగించారు జగన్. అయితే సీఎం, మంత్రులు దగ్గరుండి తీసుకోవాల్సిన నిర్ణయాలలో సజ్జలను తీసుకొచ్చి పవర్స్ అన్నీ ఆయన చేతిలో పెట్టడంతో సజ్జలతో పాటుగా వైసీపీ గవర్నమెంటుపై వ్యతిరేకత వచ్చింది. దానికి ముఖ్య కారణం ఉద్యోగులతో సజ్జల బిహేవ్ చేసిన విధానమే. సజ్జల సలహా వల్లే ఉద్యోగుల పీఆర్సీ విషయంలో జగన్కి ఉద్యోగుల మధ్య గ్యాప్ వచ్చిందని అంటారు. ఒకవేళ సజ్జల లేకపోయి ఉండి ఉంటే ఉద్యోగుల సమస్యలు పరిష్కారమయ్యేవని, పీఆర్సీ విషయంలో జగన్ కాస్త పట్టువిడుపుగా ఉండేవారని కూడా చెప్తారు. కానీ ఎన్ని విమర్శలు వచ్చినా తన మీద కానీ పార్టీ గురించి కానీ ఏ చిన్న మాట అన్నా మొదటిగా మీడియా ముందుకు వచ్చి ఖండించేది సజ్జలనే. ఈ కారణంతోనే జగన్ సజ్జలను అంతలా నమ్మారని అందరూ అంటుంటారు. కానీ సజ్జలను నమ్మటం వల్లే వైసీపీ అధికారంలోకి రాలేదని కొందరు విశ్లేషకులు చెబుతారు. ఇక వైసీపీ హయాంలో టీడీపీ నేతలపై విరుచుకుపడ్డ ప్రతి ఒక్కరిని టార్గెట్ చేసింది కూటమి ప్రభుత్వం. అందులో భాగంగానే పోసానిని అరెస్ట్ చేశారు. పోసాని స్టేట్మెంట్ ఆధారంగా ఇప్పుడు సజ్జలను, అతని కొడుకు సజ్జల భార్గవ్ని అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధం చేసినట్టు తెలుస్తోంది. పోలీసుల కస్టడీలో ఉన్న పోసాని స్వయంగా తనకు తాను అనుకొని కావాలని chandrababu, pawan kalyan మీద అలా మాట్లాడలేదని sajjala ramakrishna reddy, ఆయన కుమారుడు సజ్జల భార్గవరెడ్డిలు సూచించిన స్క్రిప్టు ప్రకారమే chandrababu, pawan kalyan వారి కుటుంబ సభ్యులు కమ్మ సామాజిక వర్గం మీద ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడటం కానీ, సోషల్ మీడియాలో బూతులు తిట్టడం కానీ చేశానట్టు వాంగ్మూలం ఇచ్చారు. వారిచ్చిన స్క్రిప్టు ప్రకారమే విద్వేషాలు రెచ్చగొట్టేలా మాట్లాడారని పోలీసులకు ఇచ్చిన వాంగ్మూలంలో తన నేరాన్ని అంగీకరిస్తున్నట్టు పోసాని చెప్పారు. దీంతో సజ్జలతో పాటుగా అతని కుమారుడు భార్గవ్ అరెస్టు తప్పదనే ప్రచారం కూటమి శ్రేణుల్లో సాగుతోంది. మరి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.